కులం పోవాలి కులం పోవాలి అని చెప్పేది మనమే, కులం చూసి ఓటు వేసేది మనమే, అవినీతి పోవాలనేది మనమే ఫ్రెండ్స్. అవకాశమే గనక వస్తే అదే అవినీతిని సమర్థించేది మనమే ఫ్రెండ్స్. ఇంటికొక భగత్ సింగ్ పుట్టాలి అని చెప్పేది మనమే, మన ఇంట్లో మాత్రం బిల్ గేట్స్ పుట్టాలి అని కోరుకునేది కూడా మనమే ఫ్రెండ్స్. మార్పు రావాలి అని చెప్పేది మనమే, అబ్బే ఈ పబ్లిక్ అసలు మారండి అంటూ నిరాశను నూరిపోసేది కూడా మనమే ఫ్రెండ్స్. అందుకే మనం జస్ట్ ప్రభుత్వానికి పన్ను కట్టే వెర్రి గొర్రెలం. అదేమి విచిత్రమో కానీ ఫ్రెండ్స్, శవాన్ని ముట్టుకుంటే స్నానం చేస్తాం, కానీ కోడిని మేకను గొర్రెలను చంపి తింటాం. ఎంత మూర్ఖులం అంటే ఫ్రెండ్స్, అంటే మనం ఎంత మూర్ఖులం కాకపోతే దీపాన్ని వెలిగించి చనిపోయిన వారిని గుర్తుకు తెచ్చుకుంటాం. మనలో చాలామంది అలా చేస్తారు. కానీ అవే దీపాలను ఆర్పి మన పుట్టినరోజుని జరుపుకుంటాం. మంచి పని చేసేవాడు ఊరూరు వెళ్తాడు, కానీ చెడ్డ పని చేసేవాడు మాత్రం ఎక్కడికి వెళ్ళడు ఫ్రెండ్స్. మనం అనగా అనగా ఒక ఊరిలో సాయంత్రం సమయం సుమారుగా 4 నుంచి 5 గంటల మధ్యలో, ఆ సమయంలో అక్కడ ఒక 20,000 మంది ఒక చోట ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ చర్చ జరుపుకుంటూ ఉన్నారు. చర్చ జరుగుతూ ఉండగా హఠాత్తుగా ఏం జరిగిందో తెలియదు, పెద్ద వర్షం మొదలైంది. వర్షమా? కాదు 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 కాదు, అది సునామీ. సునామీ అంటే అదే తుపాకీ తూటాల గుల్ల వర్షం. అవును, అటు ఇటు ఇటు అటు చుట్టూటా తుపాకీ తూటాల గుల్ల వర్షం పడుతూ ఉంటే అక్కడ ఉన్న 20,000 మంది బతుకు జీవుడా అంట పరిగెడుతూ ఉంటే, అక్కడ ఉన్న కొంతమంది అక్కడ ఉన్న ఎత్తైన గోడనెక్కి ఆ గోడ నుంచి కింద పడిపోయి కొంతమందికి కాళ్ళు, కొంతమందికి చేతులు, కొంతమందికి తల పగిలిపోయి అక్కడ కొంతమంది చనిపోతే, ఇంకొంతమంది వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడ ఉన్న పెద్ద బావిలో దూకేస్తే, ఆఖరికి అక్కడ కూడా ఆ తుపాకీ తూటాల గుళ్ళ వర్షం ఆగనే లేదు. ఇంతకీ ఈ వర్షాన్ని కురిపించింది ఎవరో తెలుసా?
అంటే మీకు అర్థమని చెప్పాలంటే ఒక ఎకరానికి ఆ రైతు పెట్టే పెట్టుబడి అంటే ఖర్చు సుమారుగా ఒక ఏడాదికి ఎంతో తెలుసా ఫ్రెండ్స్? అంటే ధాన్యం గింజ దగ్గర నుంచి పొలం దున్నడం కాడి నుంచి అదే ధాన్యం గింజ మన కంచంలో అన్నం మెటుకయ్యి మనం తినేంత వరకు మధ్యలో ప్రాసెస్ అంతా చేయడానికి ఆ రైతుకి ఎంత ఖర్చు అవుద్ది, ఎంత మిగులుద్ది రైతుకి అనేది మీకు తెలుసా ఫ్రెండ్స్? అంటే తను ఎంత ఖర్చు పెడితే తనకి ఎంత మిగులుద్ది అనేది మీకు తెలుసా ఫ్రెండ్స్? సో అదైతే నేను ఇప్పుడు మీకు క్లియర్గా అయితే నేను చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. మీకు పక్కన కూడా వస్తే మీరు చూసుకోవచ్చు కావాలంటే. నేనైతే క్లియర్గా అయితే చెప్పాను ఎంత ఖర్చు పెట్టాడు ఎంత మిగులుద్ది అనేది. నారుమడి మరియు పొలం దున్నడం 5,500 రూపాయలు, చదును చేయడం వేయడం 1,500 రూపాయలు, గట్టు చెక్కడం పెట్టడం 1,000 రూపాయలు. సో వరి నాటడం 4,000 రూపాయలు, వరి విత్తనాలు హైబ్రిడ్ 20 కిలోలు 1,800 రూపాయలు, కలుపు మందు కలుపు తీయడం 1,800 రూపాయలు, డ్యాప్ 2 బస్తాలు 2,500 రూపాయలు, జింక్ 10 కిలోలు 600 రూపాయలు, గూలికలు 1,000 రూపాయలు, యూరియన్ 2 బస్తా 700 రూపాయలు, పొటాష్ 1 బస్తా 950 రూపాయలు, మందుల పిచుకారి 1,000 రూపాయలు, వరి కోటా మిషన్ 2,000 రూపాయలు, మిషన్కు ట్రాక్టర్ 1,000 రూపాయలు, ధాన్యం ఆరబెట్టడానికి 500 రూపాయలు, హమాలా ఛార్జీ 1,000 రూపాయలు. టోటల్గా అయితే రైతు పెట్టే పెట్టుబడి ఎంతో తెలుసా ఫ్రెండ్స్? 26,850 రూపాయలు. టోటల్గా రైతు పెట్టే పెట్టుబడి మొత్తం 26,850 రూపాయలు ఒక రైతు తను పెట్టే పెట్టుబడి ఖర్చు అనమాట ఇది ఒక ఎకరానికి. ధాన్యం దిగుబడి బస్తా 55 అనమాట. ఒక బస్తాకి కిలోలు 40, 55 × 40 = 22, అంటే 55 × 40 = 22 క్వింటాల్ అనమాట. క్వింటాలకు ధర 1,800 రూపాయలు. 1,800 × 22 39,600 రూపాయలు. అంటే ఒక రైతు పెట్టే పెట్టుబడి 26,850 రూపాయలు అయితే రైతుకు మిగిలేది కేవలం 12,750 రూపాయలు మాత్రమే. రైతు 6 నెలల కష్టార్జితం. రైతుకి ఒక నెల కష్టార్జితం 2,125 రూపాయలు. అంటే రైతుకి ఒక రోజు పడే కూలి కేవలం 71 రూపాయలు మాత్రమే. ఒక రైతుకి ఒక నెలకి 2,125 రూపాయలు వస్తాయి. అంటే ఒక రోజుకి ఒక రైతుకి పడే కూలి కేవలం 71 రూపాయలు అనమాట. ఒక రోజుకి, ఒక నెలకి 2,125 రూపాయలు. సో ఫ్రెండ్స్,
ఇంత కష్టపడుతున్న రైతులకు ఒకవేళ ఏ ప్రకృతి కన్నెర్ర చేసి ఏ గాలివాన, గాలి దుమారం, వడగళ్ల వాన, తుఫాన్ లాంటివి వస్తే అప్పుడు ఒక రైతుల పరిస్థితి ఏంటో ఆలోచించారా ఫ్రెండ్స్? రైతు శ్రమ వృధా కాకూడదు, అందుకే ఈ వీడియో.
అసలు సృష్టి ఎలా ఆవిర్భవించబడినది? ఎస్ ఫ్రెండ్స్, సృష్టిలో మొదటిగా పరాపరము ఉద్భవించినది. ఆ పరాపరము నుండి శివం పుట్టినది. శివం యందు శక్తి పుట్టినది. శక్తి యందు నాదం పుట్టినది. నాదం యందు బిందువు పుట్టినది. బిందువు యందు సదాశివం పుట్టినది. సదాశివం యందు మహేశ్వరం పుట్టినది. మహేశ్వరం యందు ఈశ్వరం పుట్టినది. ఈశ్వరం యందు రుద్రుడు పుట్టాడు. రుద్రుడు యందు శ్రీ మహావిష్ణువు పుట్టారు. మహావిష్ణువు యందు బ్రహ్మ పుట్టాడు. బ్రహ్మ యందు ఆత్మ పుట్టాడు. ఆత్మ యందు
దహారాకాశం పుట్టినది. దహారాకాశం ఎందు వాయువు పుట్టాడు. వాయువు ఎందు అగ్ని, అగ్ని ఎందు జలం, జలం ఎందు పృథ్వీ, పృథ్వీ ఎందు ఔషధాలు, ఔషధాల వలన అన్నం, ఈ అన్నం వలన నర మృగ పశు పక్షి వృక్ష స్థావర జంగమాదులు పుట్టినవి. సో ఫ్రెండ్స్, టోల్ గేట్ వారు ఇచ్చే రసీదు వల్ల వచ్చే ఉపయోగాలు. పాయింట్ నెంబర్ 1. సో ఫ్రెండ్స్, మనం ఆ యొక్క జాతీయ రహదారిలో వెళ్తున్నప్పుడు మీకు కానీ, అంటే మీకు కానీ లేదంటే మీ కారులో ఉన్న సభ్యులకు కానీ అనుకోకుండా ఏదైనా ఆరోగ్య సమస్య ఎదురైనట్లయితే మీరు ఏమీ చింతించవలసిన అవసరం లేదు, మీరేం కంగారు పడవలసిన అవసరం అంతకంటే లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు టోల్ గేట్ వారు సహాయం చేస్తారు కాబట్టి. ఎస్ ఫ్రెండ్స్, వాళ్ళలా మనకు సహాయం చేస్తారు అని అనుకుంటున్నారు కదా, సో చెప్తాను. మీకు ఇచ్చిన రసీదు వెనకాల ఒక నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నెంబర్ కనుక మీరు కాల్ చేసినట్లయితే కేవలం 10 నిమిషాల్లోనే మీ వద్దకు అంబులెన్స్ని అయితే పంపడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది చాలా యూజ్ అయ్యే బెనిఫిట్స్ ఫ్రెండ్స్. సో ఇది చాలా యూస్ఫుల్ బెనిఫిట్. బెనిఫిట్ నెంబర్ 1 అయితే ఇది ఫ్రెండ్స్. బెనిఫిట్ నెంబర్ 2. సో ఫ్రెండ్స్, ఇదైతే కేవలం 18 సంవత్సరాల వయసులోనే ఉరికంబం ఎక్కడానికి సిద్ధపడ్డారు ఫ్రెండ్స్ మన 18 సంవత్సరాల ఖుదీరామ్ బోస్ గారు. ఆయన అసలు ఉరికంబం ఎందుకు ఎక్కుతున్నారు, అసలు ఏం జరిగింది అన్నది ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకున్నాం. ఖుదీరామ్ బోస్ గారు ఒక బ్రిటిష్ అధికారిని చంపడం జరిగింది ఫ్రెండ్స్. ఒక బ్రిటిష్ అధికారిని చంపినందుకు గాను మన ఖుదీరామ్ బోస్ గారిని కోర్టులో హాజరుపరిచారు. మన ఖుదీరామ్ బోస్ గారిని చూసి ఆ జడ్జి ఇలా అన్నారు, చూడు ఖుదీరామ్, నీవు ఒక బ్రిటిష్ అధికారిని చంపినందుకు గాను నీకు ఉరి శిక్ష విధిస్తున్నాను అని ఆ జడ్జి తీర్పు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఆ తీర్పు ఇచ్చిన సమయంలో మన ఖుదీరామ్ బోసు గారి ముఖంలో గర్వం చూశాడు ఆ జడ్జి. మన బోస్ గారు నవ్వుతున్నాడు <laughs> అని నవ్వుతూ ఉన్నారు. ఆ జడ్జికి అర్థం కాలేదు. అప్పుడు ఆ జడ్జి మన ఖుదీరామ్ గారితో ఇలా అన్నారు, చూడు ఖుదీరామ్, నీవు ఎందుకు నవ్వుతున్నావు, నీకు ఈ తీర్పు అర్థం కాలేదా అని ఆ జడ్జి మన ఖుదీరామ్ గారిని ప్రశ్నించడం జరిగింది ఫ్రెండ్స్. ఆ ప్రశ్నకు మన ఖుదీరామ్ గారు చెప్పిన సమాధానం, <laughs> సాబ్, మేము భారతీయులం, మాతృభూమి కోసం ప్రాణాలు ఇవ్వడం మా అదృష్టంగా భావిస్తాం. మా దేశంలో భగవద్గీత చెబుతుంది, పునరపి జననం పునరపి మరణం. నేను ఎప్పుడు మరణించినా మళ్ళీ ఇదే దేశంలో పుడతా. నా దేశం జోలికి వచ్చిన వాడిని చంపుతా, నా తల్లి లాంటి మాతృభూమి కోసం మళ్ళీ చస్తా. ఇలా ఎన్నిసార్లైనా చస్తూ బతుకుతూ ఉంటా. నా దేశం జోలికి వచ్చిన వాడిని మాత్రం చంపకుండా వదలను అని మన ఖుదీరామ్ బోస్ గారు ఆ జడ్జితో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. తర్వాత ఆ జడ్జి ఆశ్చర్యపోయాడు. అది 1908 ఆగస్టు 11 మన ఖుదీరామ్ బోస్ గారిని ఆ బ్రిటిష్ అధికారులు ఉరి తీయడం జరిగింది ఫ్రెండ్స్. కేవలం 18 సంవత్సరాల వయసులోనే మన ఖుదీరామ్ బోస్ గారు స్వర్గస్థులు అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మహానుభావులు.